శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం తిరుప్పావై దివ్య ప్రబంధంలో 18వ పాశురాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఇంతకు ముందు పాశురాల్లో ఆ గోపికలందరూ కూడా మన ఆండాళ్ తల్లితో కలిసి ఆ నందగోపుడి భవనానికి చేరుకుని అక్కడ ద్వారపాలకుల్ని ప్రార్థించి లోపలికి వెళ్ళి యశోదమ్మను, శ్రీకృష్ణుణ్ణి, బలరాముణ్ణి మేల్కొనండి అంటూ ప్రార్థించారు. అయినా కూడా వాళ్ళెవరూ నిద్ర నుంచి మేల్కొనలేదట. అప్పుడు వాళ్ళు ఆలోచించగా వారికి నీలాదేవి గుర్తొచ్చింది. ఈ పాశురంలో ఆ నీలాదేవిని మన ఆండాళ్ తల్లి మరియు గోపికల సమూహం అందరూ కలిసి మేల్కొల్పుతున్నారు. అసలు ఈ నీలాదేవి ఎవరు అనే విషయానికొస్తే శ్రీకృష్ణుని మేనమామ కుంభకుడు, ఆయన కుమార్తె ఈ నీలాదేవి. ఈ నీలాదేవి అంటే మన శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. ఆమె సాక్షాత్ లక్ష్మీదేవి అవతారమట. శ్రీరాముడు స్వయంవరంలో శివధనుస్సును ఎక్కుపెట్టి సీతమ్మను ఎలా వివాహం చేసుకున్నాడో అలాగే శ్రీకృష్ణుడు కూడా 7 ఎద్దుల్ని కలిపి కట్టి గెలిచి ఈ నీలాదేవిని పరిణయమాడతాడు. ఈ నీలాదేవిని నప్పిన్నాయ్ అని, నార్నజితి అని కూడా పిలుస్తారట. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఆచార్యుల దగ్గరకు వెళ్ళినంత మాత్రాన, అక్కడ మంత్రోపదేశం చేసినంత మాత్రాన వెంటనే భగవంతుడు మనకు దొరుకుతాడని అనుకోకూడదు. భగవద్దర్శనానికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే అమ్మవారి దయ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా. కాబట్టి ఆ భగవంతుడికి మనకు మధ్యవర్తి ఆ అమ్మవారే. అందుకే అమ్మవారిని పురుషకారము అంటారు. పురుషకారము అంటే మధ్యవర్తి అని అర్థం, అంతే కదా. మనకు కావలసినవన్నీ మనము ఎంత విన్నవించుకున్నా ఆ అమ్మ ఒక మాట చెప్తేనే ఆ అయ్యవారు మనకు ప్రపన్నులవుతారట. భగవత్ప్రాప్తి పరిపూర్ణంగా పొందాలంటే మనకు ఆ అమ్మ అనుగ్రహమే ప్రధానం అనుకుంటూ గోపికలందరూ కూడా ఈ పాశురంలో ఆ పురుషకార రూపిణి అయిన నీలాదేవిని మేల్కొల్పుతున్నారు. 18వ పాశురం. ఆండాళ్ తిరువడిహళే శరణం. ఉందు మద కళిత్తన్ ఓడాద తోళ్వలియన్ నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమళుం కుళలి கடை திறவாய் வந்தெங்கும் கோழியழைத்தனகான் மாதவிப்பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன்மைத்துனன் பேர்பாடா செந்தாமரை கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழிந்து ఏలోరెంబావాయ్. తెలుగు పాశురము. మదగజబలుండు దోశక్తి సంపన్నుడౌ నందగోపుని కోడల వాసనలు గ్రమ్ము నెరికొప్పుగలదానా నీలాసతీ వేగ గడియ తీయుము అంతటన్ కోళ్ళు కూసెడున్ పూల గురువెంద పందిరి మీద కోయిలల్ కూసే బంతిని పట్టుకున్న వ్రేళులదానా నీ మేనబావ కీర్తింపగా వచ్చితిమి చేతిగాజులు గల్లు గల్లు నన్మ్రోయంగ వచ్చి ఎర్రని పద్మమును బోలు చేతితో తెరువుమా తలుపు సంతృప్తి చెందిన ఎదను. ఈ పాసురము యొక్క భావము ఏమనగా, మన ఆండాళ్ ఈ విధంగా చెప్తున్నారు. మదాన్ని స్రవిస్తున్నటువంటి మదపుటేనుగులకు మించిన బలం కలిగినవాడు, అటువంటి ఏనుగులతో కూడా పోరాడగలిగినటువంటి వాడు, యుద్ధభూమిలో శత్రువులను చూసి వెనుకకు జంకని భుజబలం కలవాడు, అతి పరాక్రమవంతుడైనటువంటి నందగోపుని యొక్క కోడలా, సుగంధమును వెదజల్లే అందమైన జుట్టుముడి కలిగినటువంటి ఓ నీలవేణి, తలుపు ఘడియను తీయవమ్మా అంటూ ఎంతో బాగా పొగుడుతూ పిలుస్తున్నారు. కోళ్ళు అంతటా చేరి అరుస్తున్నాయి. ఆ మాధవీలత పాకిన పందిరి మీద కోయలలన్నీ గుంపులు గుంపులుగా చేరి కుహూ కుహూ అంటూ మధురంగా కూస్తూ గానం చేస్తున్నాయి. కాబట్టి తెల్లవారింది చూడు, ఆ పూలబంతిని చేతితో పట్టుకున్నదానా అంటే ఆవిడ రాత్రి శ్రీకృష్ణునితో కలిసి పూలబంతి ఆడిందట. కాబట్టి ఆ పూలబంతి ఇంకా చేతిలోనే ఉన్నదట. అందువలన ఆండాళ్ గోష్ఠి ఇంకా ఈ విధంగా పిలుస్తున్నారు. ఏమని? ఆ పూలబంతి చేతితో పట్టుకున్న అందమైన చేయి కలిగిన ఓ నీలాదేవి, నీ భావగుణాలను కీర్తించడానికి మేము ఇక్కడకు వచ్చాము. కాబట్టి నువ్వు సంతోషంతో లేచి అలా నడిచి వచ్చి ఎర్రతామరల వంటి నీ చేతితో అందమైన నీ చేతి గాజులు గలగలమని శబ్దం చేసేట్లు ఘల్లు ఘల్లుమని ధ్వని చేస్తూ వచ్చి ఆ తలుపును తెరువమ్మా అంటూ ఆ నీలాదేవిని ప్రార్థిస్తున్నారన్నమాట. ఇక్కడ పూలబంతి అంటే మన ఉపనిషత్తుల్లో వేదాంతార్థం ప్రకారం చాలా లోతైన అర్థం ఉన్నది. ఇక్కడ పూలబంతి అంటే ప్రపంచమట. ఇక్కడ ఒక్క మాట చెప్పుకోవాలి. ఈ సృష్టినంతటినీ ప్రళయకాలంలో సహజంగా స్వామి మరలా సృష్టి చేస్తూ ఉంటారట. స్వామి తనకంటే ముందుగా ఎక్కడ ప్రతి సృష్టి చేస్తారోనని ఆ సృష్టినంతా తానే చేయాలి అనే సంకల్పంతో రాత్రంతా ఆడుకున్న పూల బంతిని విడువక పట్టుకుని ఉన్నదట అమ్మవారైన నీలాదేవి. ఇక్కడ పూలబంతి అంటే అందుకే ప్రపంచం అని అర్థం.
క్రిందటి పాశురంలో పక్షుల కిలకిల ధ్వనులు వినిపిస్తున్నాయని, తెల్లవారిందని, మేల్కొనమని అంటారు మన గోపికలు. అలాగే ఈ పాశురంలో కోళ్లు కూస్తున్నాయి అని అంటున్నారు. ఇక్కడ కోడి గురించి ఒక మాట చెప్పుకోవాలి. కోడి ముందు మనము ఎంత చెత్త వేసినా చెత్తనంతా ప్రక్కకు త్రోసేసి దానికి కావాల్సిన 4-5 గింజల్ని ఏరుకుంటుందట. అలాగే మన చుట్టూ కూడా మనల్ని లోభపరిచే అంశాలు, మన మనస్సుని గతి తప్పించే విషయాలు ఎన్ని ఉన్నా మనం మనకు కావలసిన మంచిని మాత్రమే తీసుకోవాలి. దేని వలన మనం సక్రమ మార్గంలో నడవగలుగుతామో అటువంటి విషయాలను మాత్రమే మన మనస్సులోకి, మెదడులోకి ఎక్కించుకోవాలి. కాబట్టి మనం కూడా కోడిలాగా ఉండాలని చెప్పేవారట రామానుజాచార్యుల వారు. అలాగే వైష్ణవం అంటే ఒక మతం కాదని, అది ఒక చక్కటి జీవన శైలి అని, ఆ శ్రీమన్నారాయణుని మీద భారం వేసి ఆ స్వామిని నమ్ముకుని క్రమశిక్షణతో జీవించేవాళ్లే నిజమైన శ్రీవైష్ణవులు అని అంటారు. అయితే ఇక్కడ కోళ్లు కూస్తున్నాయి, కోయిలలు కుహూ కుహూ గానాలు చేస్తున్నాయి కాబట్టి తల్లి నువ్వు లేచి తలుపు తీస్తే మేము వచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్మని కీర్తిస్తూ అద్భుతంగా గానం చేస్తామంటున్నారు గోపికల సమూహం. ఈ పాశురానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అదేమంటే, ఒకరోజు రామానుజాచార్యుల వారు ఈ 18వ పాశురాన్ని కీర్తిస్తూ భిక్షాటన చేస్తూ చేస్తూ వారి గురువుగారి తలుపు తట్టగా గురువుగారి కుమార్తె వచ్చి భిక్ష వేస్తున్నదట. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగినదట. గురువుగారి కూతురు కాదట, సాక్షాత్తు అమ్మవారైన నీలాదేవియే తన గాజుల గలగల ధ్వనితో భిక్ష వేస్తున్నట్లు అనిపించి అమ్మ ముఖాన్ని దర్శించుకుని మూర్ఛిల్లిపోయారట రామానుజాచార్యుల వారు. చూశారా? అంటే మన మనస్సులో ఆ భావాన్ని నింపుకున్నప్పుడు ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకు కనిపిస్తాడు, మనకు దర్శనాన్ని అందిస్తాడని ఖచ్చితంగా ఈ ఘట్టం ద్వారా మనకు తెలుస్తోంది. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఆ తిరుప్పావైని పాడుకుంటూ అందులోని భావాన్ని మన మనస్సులో నింపుకుంటూ ఆ అమ్మవారిని, ఆ కృష్ణ పరమాత్ముని, ఆ సంఘటనల్ని, ఈ వ్రతం యొక్క గొప్పతనాన్ని తలుచుకుంటూ ఉంటే మనకు తెలియకుండానే మనం కోరుకున్నవి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ ఆ భగవంతుడు మనకు అందిస్తాడని తిరుప్పావై మనకు చెప్పకనే చెబుతోంది. తిరిగి మళ్ళీ మనం 19వ పాసురంలో కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.